కొంచెం ముందు కొన్ని చిన్నప్పుడు చేసిన కర్మలు పెద్ద అయిన తర్వాత, లేకపోతే ఈ జన్మలో చేసిన కర్మలు, ముందు జన్మ చేసిన కర్మలు అన్నీ కూడా భవిష్యత్తు కాలంలో, ఇట్లా మూడు రకాలుగా మనం నాలుగు రకాలుగా విభజించుకుంటూ ఉంటాం కర్మల్ని. ఈ యొక్క కర్మ ఫలాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి కొంతమంది గ్రేట్ మాస్టర్స్ ఏం చేస్తుంటారంటే అదే జన్మలో అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని బ్యాలెన్స్ షీట్ అంతా కూడా క్లియర్ చేసుకొని ఎంప్టీ చేసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటుంటారు. ఆ లైఫ్లో ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో సమస్యలను వాళ్ళు చవిచూడడం జరుగుతుంది. అందుకే గ్రేట్ మాస్టర్స్ లైఫ్ చూడండి, ఏ లైఫ్ అయినా సరే కత్తి మీద సాములాగా ఉంటుంది, దుర్భరంగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. ఒక ఓషో కానివ్వండి, ఒక బుద్ధుడు కానివ్వండి, సోక్రటిస్ కానివ్వండి, ఒక రమణ మహర్షి కానివ్వండి, ఒక స్వామి వివేకానంద కానివ్వండి, తోతాపురి కానివ్వండి, ఒక మన్సూర్ అల్ హల్లజ్ కానివ్వండి, ఒక జలాలుద్దీన్ రూమీ కానివ్వండి, ఏ గ్రేట్ మాస్టర్ అయినా కానీ ఆ యొక్క లైఫ్లో ప్రత్యేకించి సెలెక్ట్ చేసుకున్న ఆ లైఫ్ ఏదైతే ఆఖరి కావాలని అనుకుంటున్నాడో ఆ బ్యాలెన్స్ షీట్ని క్లియర్ చేసుకోవడం అనేది ఎప్పుడు టఫ్ జాబ్.